Andhra Pradesh government assurance committee chairman Kaikaluru MLA Kamineni Srinivas Kalidindi మండలం జిల్లా పరిషత్ హైస్కూల్ మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలలలో తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కామినేని మాట్లాడుతూ బడి పిలుపు వికసిత్ ఆంధ్రాకు మలుపు అనే కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్న ఈ సమావేశం ఆహ్లాదకరమైన వాతావరణంలో తల్లిదండ్రులను మరియు ఉపాధ్యాయులను ఇలా సమావేశపరచడంపై రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందించారు. పాఠశాల మరియు కళాశాలలలో రాజకీయాల ప్రమేయం లేకుండా చేసిన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆలోచన విధానాన్ని కొనియాడారు. అనంతరం ఇటీవల ఆయన పుట్టినరోజు సందర్భంగా అభిమానులు బహుమతిగా ఇచ్చిన నోటు పుస్తకాలను మరియు పెన్నులను విద్యార్థులకు అందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించి వారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనమండలి సభ్యులు కమ్మిలి విఠలరావు, ఎన్డీఏ నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కటి గుర్తుంచుకోండి, అన్నిటికన్నా ముఖ్యమైనది పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు. దానికి ఎక్కడ ఎవ్వరు ఎంత కూడా తేడా రానివ్వకూడదు. మీకు నేను కోరేది ఏంటంటే, టీచర్లు కోరేది ఏంటంటే, మీకు అమ్మా నాన్న అంటే అంత ఇష్టమో టీచర్ని అంత గౌరవంగా చూడాలి. టీచర్ల బాధ్యత ఏంటంటే రోజుకి ఎక్కువ గంటలు మీరు టీచర్తో ఉంటారు. రోజుకి 7-8 గంటలు ఉంటారు. నాన్నతో ఎంతసేపు ఉంటారు? అరగంట ఉంటారు, గంట ఉంటారు, అమ్మతో 2-3 గంటలు ఉంటారు, పడుకుంటారు. అందుకని పిల్లల బాధ్యత టీచర్లకు ఎక్కువ ఉంది. దేనికి పిల్లల విషయంలో అంతకన్నా ముఖ్యమైనది ఏదీ లేదు. ఎందుకంటే మీరు ఇంకొక రాబోయే 100 ఏళ్ళు బతుకుతారు. అందుకని నా వరకు నేను చెప్తున్నాను, వెరీ క్లియర్, పిల్లల కన్నా ముఖ్యం ఏది కాదు, వాళ్ళ
ఏది ముఖ్యం కాదు. వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దాల్సిన బాధ్యత. ఎక్కువ టైం మనతో స్పెండ్ చేస్తారు తల్లిదండ్రులతో కన్నా. తండ్రి ఎప్పుడు రాత్రి వస్తాడు, పొద్దున్న వెళ్ళిపోతాడు, తల్లి మేలుకున్నంతసేపు ఉంటుంది. కానీ స్కూల్లో 7-8 గంటలు వాళ్ళు ఉంటారు కాబట్టి పిల్లల భవిష్యత్తు కన్నా ఏది కాదు. అందులో గవర్నమెంట్ కాలేజెస్ ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూడాలి. ఎక్కడ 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 2 చోట్ల జరిగింది. కుప్పం అంటే ఎవరి కాన్స్టిట్యున్సీ తెలుసా? ఎవరిది ఇది తెలియదా? చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యున్సీ, అక్కడ జరిగింది. ఇంకోటి పులివెందుల అంటే తెలుసా? అది బాగా తెలుస్తుంది, ఇప్పుడు కాదు, రాజశేఖర రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ అక్కడ జరిగింది. మూడోది మన స్కూలు జరిగింది. ఈ స్కూలు కోఆపరేటివ్లో పెట్టి గవర్నమెంట్ తీసుకుంటే నాకు అధిక మంత్రి ఒకటి ఉన్నారు, మంత్రి అయినప్పుడు అవలా ప్రయత్నం చేశాను. మంత్రి దిగిపోయిన తర్వాత నాకు ఏ పదవి లేనప్పుడు ఈ స్కూల్ ఆదిత్యనాథ్ దాస్ గారిని చీఫ్ సెక్రటరీ గారిని కోరితే ఈ స్కూల్ని చేసి 9 ఏళ్ళు ఇక్కడ ఉద్యోగ టీచర్స్ రూపాయి శాలరీ తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళందరికీ రెగ్యులరైజ్ చేసి ఇప్పుడు దాదాపు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు వస్తున్నాయి. ఈ 9 ఏళ్ళు 7 ఏళ్ళు ఎన్నేళ్ళు శాలరీస్ తీసుకోలేదండి? 12 సంవత్సరాలు తీసుకోకపోతే ఒక్కొక్కరికి 30-40 లక్షలు వచ్చింది. అన్నీ చేయగలిగాం మంచితనంతోనే. ఇదే
పిల్లలు, పేరెంట్స్, అలాగే టీచర్లు, పూర్వ విద్యార్థులు, అలాగే పెద్దలు అందరితో కలిపి దయచేసి అందరూ నిశ్శబ్దంగా కూర్చోవాలి. నేను వినపడుతున్న మాటలు ఇంకా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, టీచర్స్కు, అలాగే పేరెంట్స్కి అందరికీ నమస్కారం. నా పిల్లలందరికీ నా దీవెనలు. చాలా ముచ్చటగా ఉంది. ఎవరికైనా సరే, పెద్దలకైనా, టీచర్లకైనా, పేరెంట్స్కైనా మీ భవిష్యత్తు కన్నా ఏది ముఖ్యం కాదు. మీకు మంచి ఏదైతే అది జరగాలి. మీరు
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.